శంకర్ వెన్నెల విషయంలో నాగమ్మ ఊహించిన ట్విస్ట్ ఇవ్వడానికి వచ్చింది పూజారిని వెంట పెట్టుకొని వరలక్ష్మి. ఒక్కసారిగా వరలక్ష్మి రాకతో నాగమ్మకి గుండెల్లో హడలు మొదలైందనమాట. ఇంతకీ వరలక్ష్మి పూజారిని వెంట పెట్టుకొని మరి ఎందుకు వచ్చింది అంటే, వెన్నెల కేశవకి బుద్ధి చెప్తున్న సమయంలోనే వరలక్ష్మి రావడం జరుగుతుంది. నా కొడుకుని కొడతావటే నా కళ్ళ ముందే అంటూ ఉంటే నిన్ను కూడా తంతాను, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాడు కాఫీ కప్పు పట్టుకోకపోగా నన్ను నా చేతులు నిమురుతూ ఉన్నాడా, దాన్ని మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారా, మీరు అసలు ఆడవాళ్ళేనా అంటూ తిడుతూ ఉంటుంది. అయితే వరలక్ష్మి వస్తుంది. ఏంటి వరలక్ష్మి, ఈ ఇంట్లో వెన్నెల ఇలా ఉంటుందో ఏమో అనుకున్నాము, కానీ నాగమ్మకి రోజుకో రకంగా చుక్కలు చూపిస్తూ ఉంది, చాలా హ్యాపీగా ఉంది అన్నట్టు వరలక్ష్మి వాళ్ళ అమ్మ అలాగే రజనీ ఇద్దరు చెప్తారనమాట. ఇంకేం ముందు ముందు ఇంకా ఉంది కదా, నా కూతురు ఏం చేస్తుందో, నాగమ్మకి ముక్కుతాడు ఎలా వేస్తుందో మీరు చూస్తూ ఉండండి అని చెప్తారనమాట. అయితే నాగమ్మ వరలక్ష్మిని చూడగానే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎందుకు వచ్చావు నా ఇంట్లో కిందకు అడుగు పెట్టావంటే, నాగమ్మ బాగా గుర్తుపెట్టుకో, ఇది నీ ఇల్లే కాదు, ఇది నా ఇల్లు కూడా, అలాగే ఇప్పుడు నా కూతురు అల్లుడి ఇల్లు కూడా అని చెప్పడంతో ఒక్కసారిగా నాగమ్మకి షాక్ అయిపోతుంది. మొన్న వెన్నెల ఏమో అధికారం హక్కు అంటూ మాట్లాడింది, ఇప్పుడు ఈ వరలక్ష్మి ఆస్తిలో ఇరవై ఐదు శాతం నాది అంటుంది, ఏంటి అసలు పరిస్థితి అన్నట్టు షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటుంది. నేను అసలు ఎందుకు వచ్చాను అంటే కారణం చెప్తాను వినండి, బాగా వినండి అంటూ నాగమ్మను చూస్తూ వరలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను నా కూతురి పెళ్ళైతే సత్యనారాయణ వ్రతం చేయిస్తానని మొక్కుకున్నాను. ఇప్పుడు నా ఇద్దరు కూతుళ్ళతో నా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయించాలని కోరుకుంటున్నాను. అందుకే నా కూతురికి అల్లుడికి పిలుపు చేద్దామని వచ్చాను అని చెప్పగానే ఇక నాగమ్మ షాక్ అయిపోతుంది. ఈ సుందరి ఉంది కదా, ఇక ఏదో ప్లాన్ వేసిందమ్మా వరలక్ష్మమ్మ, ఏందో అయి ఉంటుంది, అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో ఏమో, కొంపతీసి ఈ వెన్నెలకి శంకర్కి అక్కడే ఫస్ట్ నైట్ కూడా జరిపించేలాగుందమ్మా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే దాని పప్పులు నా దగ్గర ఉడకవలే, శంకర్ నా చేతిలో ఉన్నన్ని రోజులు ఇక వెన్నెల మాట కానీ వరలక్ష్మి మాట కానీ ఎక్కడ సాగుతుంది అంటే, అయ్యో అమ్మ ఇప్పుడే చూస్తున్నారు కదా, శంకర్ బాబు వెన్నెలమ్మని కాలు కింద పెట్టనివ్వడం లేదు, ఆమె కోసం నేను ఎంత విలవిలలాడిపోయారు మీరు చూడలేదు అంటూ ఉంటే నాగమ్మ అలాగే కేశవ అవునమ్మా నిజమే, మన చేతులు జారిపోతున్నాయమ్మ పరిస్థితులు మొత్తం అని అయితే అనుకుంటూ ఉంటారు. మొత్తం మీద అయితే వెన్నెలని శంకర్ని ఇంటికి తీసుకుని వెళ్దామని వరలక్ష్మి వస్తుంది. అయితే శంకర్ రాను అని చెప్తాడని నాగమ్మ అనుకుంటుంది. శంకర్ కూడా అలాగే చెప్తాడు, నేను రాను మీ ఇంట్లో ఒక అడుగు పెట్టను అని చెప్తాడు వరలక్ష్మితో. కానీ వెన్నెలకి ఇచ్చిన మాట ప్రకారం వెన్నెలకి ఏం చె మాటని ఇచ్చుంటాడు అంటే, నీకు జీవితాంతం నువ్వు ఏం చెప్పినా కూడా నీ మాట నేను వింటాను, నువ్వు చేయని తప్పుకి శిక్ష పడలేక చేశాను, ఆ గిల్టీ ఫీలింగ్ నాకు ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది, అందుకనే నేను నాకు నేనే శిక్ష వేసుకున్నాను, వెన్నెల నీ మాట నేను ఎప్పుడు వింటానని మాట ఇచ్చుంటాడు. ఇక వెన్నెలే శంకర్ని దగ్గరుండి సత్యనారాయణ వ్రతంకైతే తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.